Hello everyone, welcome to our channel. ఈ వీడియోలో మీరు చూస్తున్నారు కదా, ఇది భీమవరం పుంజు. ఇది మా ఫామ్ బ్రీడర్ అనమాట. లాస్ట్ వీడియోలో కూడా నేను అప్లోడ్ చేశాను. ఆ పక్కన ఉన్నది భీమవరం పెట్ట అనమాట. ఈ పుంజు కొనేటప్పుడే మనం ఒక ఎనిమిది పెట్టలు కొన్నాం ఇలాంటివి. అండ్ ఈ పెట్టల నుంచి వచ్చే గుడ్లని మనం పొదగేయడానికి ఇప్పుడు ఇందులో చూస్తున్నారు కదా, ఇదేంటంటే మన దగ్గర ఉన్న నాటుకోళ్ళు అనమాట. సో ఆ పక్కన ఉండే పిల్లలు, ఇంద భీమవరం పుంజు పెట్ట చూపించాను కదా, వాటి పిల్లలు అనమాట. అంటే మన దగ్గర ఉన్న నాటుకోళ్ళ కింద ఆ గుడ్లను పొదిగిస్తాం అనమాట. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఆ పిల్లలన్నీ ఏంటంటే ఇందాక చూపించిన పెట్టవన్నమాట. ఆ పెట్ట, ఆ పుంజు పిల్లలు అవి. లాస్ట్ వీడియోలో కూడా మీరు పెట్ట పిల్లలు చూశారు కదా, అవి కూడా ఏంటంటే అది నాటుకోడి అనమాట. వాటి కింద మనం ఈ ఈ భీమవరం పెట్టల యొక్క గుడ్లను పొదిగిస్తాం అనమాట. మనం ఎగ్స్, చిక్స్ అవి సేల్ చేస్తుంటాం అనమాట. మీకు కానీ నచ్చితే కింద డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంది, మీరు కాల్ చేయొచ్చు అనమాట. మనం ఇలాంటి వీడియోస్ రెగ్యులర్గా అప్లోడ్ చేస్తుంటాం. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.